హలో హాయ్ అండి, నేను ఒక ఫ్రాక్ చూపిస్తున్నా కదా, ఇది మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఫ్రాక్ అన్నమాట. చాలా బాగుంది. అయితే ఇది ఎంబ్రాయిడరీ కాదండి, ప్రింట్ అన్నమాట. ప్రింట్ అంటే పోయేది కాదండి, పోదన్నమాట. అయితే కాటన్ ఇది చాలా బాగుంది, ఎక్సెల్ సైజ్ అన్నమాట. ఇది ప్రైసు నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇది నేను ఒక గేమ్ లాగా దీన్ని యూస్ చేద్దాం అనుకుంటున్నా. అయితే ఎవరైనా ఈ ఫ్రాక్ ప్రైస్ కరెక్ట్గా గెస్ చేస్తే ఈ ఫ్రాక్ అనేది గివ్ అవేగా ఇవ్వాలనుకుంటున్నా. అయితే ఇది నేను దేనికైనా తగిలించి చూపిస్తాను. ఇది వెనక ట్యాజిల్స్ అనమాట. చాలా బాగుంది. మనకు మోకాళ్ళ కంటే కిందికి వస్తుంది, ప్యాంట్ వేసుకుంటే కనబడుతుంది. ఇది ఫ్రాక్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఫ్రాక్ క్వాలిటీ అయితే. మీ దగ్గరికి వస్తే కాక తెలీదు. ఎవరికైనా సేలింగ్ కావాలన్నా కూడా ఇస్తాను. అయితే ఫస్ట్ అయితే గివ్ అవే అనేది నేను ఇవ్వాలనుకుంటున్నా. అసలు గెస్ చేస్తారా ప్రైస్ అనేది, ఓకేనా? అయితే ఈ గివ్ అవేకి రూల్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్ అనేది. అయితే లాస్ట్ ఒక గివ్ అవే పెట్టాం మనం, దాంట్లో కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ స్క్రీన్ షాట్ పెట్టట్లేదు ఎవరు మన ఫోన్కి. అలాగని గివ్ అవే ఇవ్వకుండా ఉండను, ఖచ్చితంగా అయితే గివ్ అవే ఇస్తా. అయితే దీని గివ్ అవే రూల్స్ ఏంటంటే, మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, స్క్రీన్ షాట్ తీయాలి, వేరే వాళ్ళకి మన వీడియోస్ లింక్ షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, లైక్ చేయాలన్నమాట. వాళ్ళకి గివ్ అవేగా ఈ ఫ్రాకే ఇస్తాను, ఓకేనా? అదిరిపోయింది కదా గివ్ అవే అయితే. ఈ శారీకి నేను గివ్ అవే అనేది ప్రైస్ గెస్ చేస్తే దీనికి గివ్ అవే ఇస్తాను అని చెప్పాను. ఆల్రెడీ గివ్ అవేకి ఏమేమి ఇవ్వాలి అని ఒక ఫైవ్ ఐటమ్స్ మీ చాయిసే. ఈ ఫైవ్ ఐటమ్స్లో ఏవైతే ఇవ్వాలో మీరే కామెంట్ చేయండి అని కూడా పెట్టాను. దానికి ఎవరు కామెంట్ చేయలేదు కాబట్టి నా చాయిస్గా తీసేసుకొని నాకు నచ్చింది, లేదంటే ఎవరైతే విన్నర్ అయ్యారో వాళ్ళ వాళ్ళ చాయిస్ని బట్టి వాళ్ళకి ఏది ఇష్టమో ఆ ఫైవ్ ఐటమ్స్లో వాళ్ళకి అది ఇద్దామని అనుకుంటున్నా. అయితే చాలామంది కామెంట్స్ చేశారు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you, subscribe చేసుకున్న వాళ్ళకి కూడా. అయితే చాలామంది పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు అని పెట్టారు. మరి అయితే ఫస్ట్ నేను పోస్ట్ చేయంగానే ఒక ఒక నాకు వచ్చిందనమాట ఫిఫ్టీన్ హండ్రెడ్ అని. హాయ్ సిస్టర్ అని ఉంటుంది వాళ్ళ కామెంట్. అది వాళ్ళ ఈమెయిల్ ఐడి కూడా you USR అని ఉంటుంది, వాళ్ళు పెట్టారనమాట. అయితే నేను అప్పుడే ఎందుకు రివీల్ చేయలేదంటే వెమ్మటే రివీల్ చేస్తే బాగోదు కదా, అందుకని చేయలేదనమాట. మిగతా వాళ్ళు ఏం డిసప్పాయింట్ అవ్వకోకుండా ఇప్పుడు క్రీమ్ కలర్ది నేను ఫ్రాక్ పెట్టాను కదా, దానికి కూడా గివ్ అవే ఇస్తున్నాను కాబట్టి దాన్ని మీరు గెస్ట్ చేసి తర్వాత గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడు గివ్ అవే ఇంకా అదిరిపోతుంది, ఎందుకంటే నేను ముందే రివీల్ చేసే కదా గివ్ అవేగా ఏమి ఇస్తున్నాను అనేది. కాబట్టి మన ఛానల్ గివ్ అవేలో విన్నర్ అయిన వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అయితే ఇది నిజమా కాదా అనుకుంటారు కదా ఫిఫ్టీన్ హండ్రెడ్, అందుకని వీడియో పెట్టాను. అయితే ఈ పేజ్ లింక్ అడిగారు, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే వాళ్ళకి రిక్వెస్ట్ అనేది మెసేజ్ చేయాలంట, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది.